ఏ లేదన్నయ్య, నువ్వు చేసే బాధ్యత నీకు.
రోడ్డు కింద ఉంది, మధ్యలో ఉంది ఆ పంపు.
అది ఏం చేద్దామంటే ఇది రోడ్ అయిన తర్వాత ఈ దీనికి వెళ్ళి ఆనుకునే డైరెక్ట్ పైప్ వేసేద్దాం, తీసేద్దాం, అది వదిలేద్దాం, అది వదిలేద్దాం. మళ్ళీ ఊరికే ఎక్కడ రిపేర్ అయింది.
ఈ స్థలం వాళ్ళని కూర్చోబెట్టి ఇప్పేయగలిగారు. మాకు చాలా సంతోషంగా ఉంది మాకు.
మైక్ వచ్చేటప్పుడు చెప్తాను.
అన్నయ్య, ఏ విషయంలో అయితే నీదే నిజం, ప్లాట్ అయినా నిజం.
30 సంవత్సరాలు మాకు
వానల్లో బురదలు పాములలో దిగినాం. ఇంతవరకు మామూలుగా పట్టించుకోవాలి. మీరు వచ్చినాకనే కొంచెం లైన్లో పడి ఉన్నాం.
30 సంవత్సరాలు ఇల్లు కట్టుకుని.
అదే కానీ ఈ ఏరియాలో కానీ మా వాళ్ళు కానీ ఎవరన్నా కబ్జాలు చేసుకుర్రా? నేను ఎవరికైనా ఇచ్చినానా? నేను ఎవరైనా డబ్బులు తీసుకున్నా మీ దగ్గర? ఏదో కొత్త కొత్తగా వచ్చి కబ్జాలు చేస్తారు.
పెట్టిన ట్యాంకులు కట్టి వాటినే మేము కొనుక్కుంటాం, మేము బాధపడ్డాం. అట్లా అనుకున్న వాళ్ళమైతే
అవును.
ఎంత నష్టపడి నీవు ఎక్కడికి తెచ్చి కట్టించిండు
అన్నా, నిన్నెట్ట కష్టపడి ఎందుకు గెలిపించుకున్నావు అన్నా? డబ్బులు పంచనీలా అడుగు, నీ పక్కన ఉన్నాయని డబ్బులు పంచకుండా మీ దగ్గర పంచినావు.
అదే అదే ఇప్పుడు
పిల్లలకి వాళ్ళకు మీకు రుణపడి ఉన్నారు మీకు.
ఇగో 7 మంది నడిచారు, దారిచ్చినావు.
అది
అది కూడా మనం వాళ్ళకి కృతజ్ఞత చెప్పాలి.
ఏయ్, కుదిరింది మేము ఎప్పుడు రోజు చెప్తా ఉన్నా, మేము రోజు దండం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం.
ఆయన పిల్లలకు పుణ్యం ఉండాలి తరతరానికి.
అంతేగాని
ఎందుకంటే ఇప్పుడు నువ్వు
మళ్ళీ ఒకసారి చెప్పమ్మా, మళ్ళీ ఏమైంది?
రోడ్డు, కాలువలు అన్ని మంచిగా ఫెసిలిటీగా మంచిగా చేస్తున్నారు ముస్తఫా గారు. మా వాళ్ళందరికీ ధన్యవాదాలు. కాంగ్రెస్ ప్రభుత్వానికి జై.
ప్రభుత్వం అప్పుడే మాకు ఫోన్లు వచ్చినాయి, కరెంటు మీటర్లు వచ్చినాయి.
ప్లాట్లు వచ్చినాయి అంతే.
అప్పుడు పోయినాక మళ్ళీ ఆ ప్రభుత్వం మళ్ళీ మధ్యన ఏం లేదు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకు రోడ్లు వచ్చినాయి.
రోడ్లు, కాలువలు అన్ని.
రోడ్లు, కాలువలు.
నమస్కారం, నేను మీ ముస్తఫా. గతం 2 రోజుల కింద పాపం నగర అధ్యక్షుడు అని చెప్పి గతంలో మాజీ కార్పొరేటర్గా ఈ డివిజన్ నుంచి ఓడిపోయి మతి స్థిమితం లేకుండా వచ్చి తనే దొంగ ఇంకొకరిని దొంగ అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే వాడి చిట్టా మొత్తం తీస్తున్నామని, వాడి చిట్టా ఏదైతే ఉందో వాడి కబ్జాలు వీళ్ళ దందాలు మొత్తం ఇప్పుడు బయటికి ఒక్కొక్కటి తీస్తున్నాం. అంటే దాన్ని డైవర్ట్ చేద్దాం అని చెప్పేసి పైకి వచ్చి వీళ్ళు కబ్జాలు భూ కబ్జాలు చేస్తున్నారని. అరే అయ్యా టీఆర్ఎస్ నాయకులారా, ఇట్లాంటి చెత్త నా కొడుకుల్ని పెట్టుకుంటే వల్లే మీ పార్టీ సత్యనాశ అయింది ఖమ్మంలో. ఇంకా బుద్ధి లేదు. వాడు వచ్చి పైన ఎక్కడైతే ఎవరికైతే పట్టాలు ఉన్నాయో వాళ్ళు అక్కడ లేని టైంలో మధ్యాహ్నం పూట వచ్చి అక్కడ ఇది కబ్జాలు గురి అయినాయి. చెత్తనా కొడక ఆల్రెడీ దానికి అందరికీ ప్లాట్లకి ఏ ప్లాట్కి వాళ్ళకి జనాలు ఉన్నారు, దానికి పట్టదారులు ఉన్నారు, వాళ్ళ దగ్గర పట్ట కాగితాలు ఉన్నాయి. మరి కబ్జా ఎట్లా గురి అవుతుందా? వాళ్ళైతే ఉన్నప్పుడు కబ్జాలు ఎట్లా గురి అవుతాయి? నేను ఒకటే అడుగుతా సూటిగా, నువ్వు ఒక మాట చెప్తూ, నీకు ఎన్ని కబ్జాలు ఉన్నాయి ఖమ్మంలో? నువ్వు మొన్న జైలు దేనికి పోయినావు?
సాక్షాత్తు రామచంద్రుడిది రామాలయం టెంపుల్ని నువ్వు ఒక హిందూ ఆలయంనే కనీసం దాన్ని కూడా విడిచిపెట్టలేదు, మిగతా దాన్ని ఎట్లా విడిచిపెడతాను? దాన్ని దాదాపు 10 కోట్ల రూపాయలు విలువైన భూమిని ఇంటి నెంబర్ తీసుకొని ఇక్కడికి వచ్చి వేసి దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. వాళ్ళు ఇక్కడ కబ్జాలు ఇక్కడ కాదు కదా, ఖమ్మం జిల్లా రాష్ట్రం మొత్తం మీద నువ్వు తీసుకొచ్చి వస్తే నేను దేనికైనా సిద్ధం. నువ్వు సిద్ధమా చెప్పు, నీ చిట్టా మొత్తం నా దగ్గర ఉంది. ఇక నుంచి మేము నిద్రపోము. నీ సంగతి నీ చిట్టా ఎవ్రీ డే నేను అప్డేట్ చేస్తూ ఉంటా, అప్డేట్ ఇస్తూ ఉంటా. పాపడిపల్లి నీ బాబు గారి జాగిరారా 20 ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చిందిరా నువ్వు? ఒక ఆటో డ్రైవర్వి, ఒక ఆటో మెకానిక్ ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు వేల కోట్లు, వందల కోట్లు, 10,000 ఇయ్యాలో 10-20 కోట్లు సంపాదించిన ఎక్కడి నుంచి రా? కానీ సిగ్గు లజ్జ లేదు. నిన్న 53 డివిజన్ ప్రజలు గెలిపించారు చెత్త. నీ ఇంటి పక్కన ఉన్న ఒక సుల్తాన్ నగర్ నేను పెట్టిన ఏరియా ఏం నేను అమ్ముకో తలుచుకుంటే అది మొత్తం అమ్ముకోలేనా? నేను నాకు నా ఫ్రెండ్ కానీ నా తమ్ముడు కానీ ఒక పట్టా ఉందరా అందులో? కాస్ట్లీ ల్యాండ్ నేను ప్రజలకు వేసి బోర్ వేసి లైట్ నాదే నడుస్తుందిరా ఇవాళ వరకు. ఒక లైట్ లేదు, రోడ్ లేదు, ఒక వాటర్ లేదు. ఆ జనాలకి చూడరా ఫస్ట్ చెత్త. నా డివిజన్కి వచ్చినావు, నిన్న నా డివిజన్ నుంచి ఎలగొట్టినారు. జనాల దగ్గరికి వచ్చి నువ్వు నమ్మిద్దాన్ని చూస్తున్నావా? ఇక్కడంతా ఊస్తూ ఉన్నాయి. నిన్న ఈసారి జనం చెప్పులు తీసుకుని అక్కడే కొడతారు, అక్కడే కొట్టిస్తాను జనాలతోనే. జాగ్రత్తగా ఉండు. నీ సంగతి అయితే నేను ముందు ముందు తెలుస్తా, నీకు విడిచిపెట్టను. ఇక నుంచి నీ చిట్టా మొత్తం బయట పెడతా ఉంటా, చూస్తూ ఉండు.
ఈ స్థలం వాళ్ళని కూర్చోబెట్టి ఇప్పేయగలిగారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు
మైక్ వచ్చేటప్పుడు చెప్పు.
అన్నయ్య, ఏ విషయంలో అయితే నీదే నిజం, ప్లాట్ ఆయన నిజం.
రోడ్లు
30 సంవత్సరాలు మాకు
30 సంవత్సరాలు అవుతుంది.
30 సంవత్సరాలు ఇల్లు కట్టి వానల్లో బురదలు పాములలో దిగినాం. ఇంతవరకు మామూలుగా పట్టించుకోవాలి. మీరు వచ్చినానే కొంచెం లైన్లో పడి ఉన్నాం.
30 సంవత్సరాలు ఇల్లు కట్టుకొని.
అదే కానీ ఈ ఏరియాలో కానీ మా వాళ్ళు కానీ ఎవరన్నా కబ్జాలు చేసుకుర్రా? నేను ఎవరికైనా ఇచ్చినానా? నేను ఎవరైనా డబ్బులు తీసుకున్నా మీ దగ్గర? ఏదో కొత్త కొత్తగా వచ్చి కబ్జాలు చేస్తారు.
పెట్టిన ట్యాంకులు కట్టి వాటినే మేము కొనుక్కొని మేము బాధపడ్డాం. అట్లా అనుకున్న వాళ్ళమైతే
అవును.
ఎంత నష్టపడి నీవు ఎన్నిటికి తెచ్చి కట్టించిండు
అన్నా, నిన్నెట్ట కష్టపడి ఎందుకు గెలిపించుకున్నావు అన్నా? డబ్బులు పంచనీలా అడుగు నీ పక్కన ఉన్నాయని. డబ్బులు పంచకుండా మేము దగ్గర పంచినాం.
అదే అంటే ఇప్పుడు
వాళ్ళ పిల్లల పిల్లలకి వాళ్ళకు మీకు రుణపడి ఉంటారు మీకు.
కష్టపడి
ఇగో 7 మంది నడిచారు, దారిచ్చినావు.
అది
అది కూడా మనం వాళ్ళకి కృతజ్ఞత చెప్పాలి.
ఏయ్, కుదిరింది మేము ఎప్పుడు రోజు చెప్తా ఉన్నా, మేము రోజు దండం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం.
ఆయన పిల్లలకు పుణ్యం ఉండాలి తరతరానికి.
అంతేగాని
ఎందుకంటే ఇప్పుడు నీవు అని 30 సంవత్సరాలు ఇదివరకు ఆ రోడ్డు శాంక్షన్ అయిన రోడ్డే 2 సార్లు మాజీ కార్పొరేటర్ గారు కొట్టి కొబ్బరికాయలు కొట్టి వెనక్కిపోయారు. ఈ రోడ్డు కాలేదు. ఇవాళ ఈ రోడ్డు అవుతుందంటే మాకు అందరికి పేదవాళ్ళకి సంతోషం. అందరు పనికి పోయి ఇళ్లపై పని చేసుకుని వచ్చే వాళ్ళు ఇక్కడ బతుకుతున్నారు. స్వచ్ఛమైన న్యాయంగా జరుగుతుంది కాబట్టి ముస్తఫానే గతంలో కూడా రోడ్లు వేసిండు, గతంలో కొన్ని నీళ్ళ ట్యాంకులు కట్టిండు, నీళ్ళ ట్యాంకుల ద్వారాగా కరెంట్ స్తంభాలు వేయించిండు, లైటింగ్లు పెట్టిండు. పాత ఇదివరకున్న గవర్నమెంట్లో మాకు ఈ బజార్కి ఈ ఏరియాకి ఏమీ న్యాయం జరగలేదు. ఇప్పుడు వచ్చిన ముస్తఫా అన్న వచ్చినాకనే మాకు ఈ న్యాయం జరిగింది కాబట్టి రాబోయే రోజులలో మళ్ళీ కాంగ్రెస్ని గెలిపించుకుందామని ఆశిస్తున్నాం.
మంది చెప్పినా కూడా పట్టించుకోలేదు మమ్మల్ని ఎవ్వరు. ముస్తాబ్ అన్న వచ్చి అమ్మ నేను ఏపిస్తాయి అని చెప్పి ఆ మాట నిలబెట్టుకొని ఏపిస్తుండు. మళ్ళీ మాకు ఏదైనా ఆపద వచ్చింది అన్నయ్య అని అంటే చాలు వచ్చి ఆపద తీసేస్తూనే ఉండు. లైట్లు ఏమన్నా ఏం లేవన్నా ఆయన సొంత ఖర్చుతో మాకు లైట్లు అవన్నీ పెట్టిపోయిండు. మాకు అసలు ఎక్కడానికి కూడా వీల్లేదు. 2-3 సార్లు మా అమ్మ కూడా కింద పడ్డ చచ్చేదే బతికింది. అట్లా చెప్తే వచ్చి ఎమ్మటే లైట్లు పెట్టి వెళ్ళిండు అన్నయ్య.